హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇప్పుడే గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకుని వచ్చి చక్కగా ఇవి ఇలాగ వచ్చాను. పచ్చెనగపప్పు కొబ్బరికాయ వండుదామని చెప్పి ఈ నవరాత్రులన్నీ ఇలాగే సింపుల్గా చూపిస్తూ ఉంటాను అన్నాను కదమ్మా. అందుకని పొద్దుట మజ్జిగ చారు తాలింపు పెట్టుకున్నాం, పచ్చెనగపప్పు కొబ్బరికాయ వండి చూపిద్దామని చెప్పి రండి అమ్మా. ఇదిగోరా పావు కిలో పచ్చెనగపప్పు ఒక కోత వేయించుకుందాం అమ్మా. ఇదిగో ఒక్క కొబ్బరికాయ, 3 కొబ్బరికాయలు కొట్టాను. ఈ దేవుడి కాడే కాదు, చెక్కలు అక్కడ వదిలేస్తాను, అలవాట్లేదు గుళ్ళో కొట్టే తేను అమ్మా. ఇదిగో చక్కగా కోరుకుని ఇందులో పెట్టుకున్నాను. కోరడం అంటే ముక్కలు కోసేసి అక్క మిక్సీ పట్టేసింది. ఆ ముక్కలు అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. పొట్టు కావలసినంత తీసుకున్నాను. ఒక్కొక్కటి కొబ్బరికాయ ముక్కలు కొడుతుంటే రావు. అప్పుడు ఏం చేయాలంటే మనం ఒప్పుడుగా కోసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకున్నాం అనుకో, చట్నీలోకి గట్ట పనికొస్తుందిరా. అది కోరాలంటే ఇబ్బంది, చిన్న చిన్న ముక్కలు రావు కదా. ఇదిగో ఓ చెక్క ఉంచుకున్నాను. ఇదిగో పప్పు అమ్మ, ఇదిగో ఇందులో వేసుకునేది ఎల్లుల్లిపాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు. ఓకేనా బంగారం? ఇది కడుక్కుని ఒక్క కోత వేయించి మీకు చూపిస్తా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇందులో వేసేసుకుందాం. ఒక్క కోత వేస్తే సరిపోద్ది, కరెక్ట్గా బొలుసుకాయ పొదల్లోకి వస్తుంది. ఒక్క గ్లాసు నీళ్లు పోసుకున్నాను. ఓకేనమ్మా? ఇదిగో ఒక్క కోత, రెండో కోత వేయించకండి అమ్మ. మేము మామూలుగా ఉడకబెట్టుకోవాలంటే ఉడకబెట్టుకోండి. నాకు టైం అయిపోయింది గుడి దగ్గర నుంచి వచ్చానేసి కోత వేయించాను. ఒక్క కోతమ్మ, ఒక్క గ్లాసు పప్పుకు ఒక్క గ్లాసు నీళ్ళే అమ్మా. ఇదిగో కొత్త మూకుడు ఓపెనింగు. మరి నిన్న నా వీడియో చూసారో లేదో ఇంకానో చూడనోళ్ళు చూడండి. ఈ మూకుడు గురించి స్టోరీ చెప్పాను. ఓకేనమ్మా? నేను అందులో వీడియోలో చూపించాను చూడండి. కొత్త మూకుడు ఓపెన్ చేస్తున్నాను. నవరాత్రులు కదా, 3 రోజులు 3 మూకుళ్ళు కూరలు చక్కగా చూపింతాను. చాలా బలుపున్నాయమ్మ మూకుళ్ళు.
అందుకే ఫస్ట్ పప్పు.
మట్టి మూకుళ్ళు, రాగి మూకుళ్ళు, ఇనప మూకుళ్ళు, బీటు మూకుళ్ళు, సేమండ మూకుళ్ళు, ఏమ్మా స్టీల్ మూకుళ్ళలోకి వచ్చాం. అది ఇగో చూపించానా? వేసుకుందాం. ఇందులోను అదే పప్పు కాబట్టి శనగపప్పు మినపప్పులు వేయక్కల్లా, చాలామంది వేసుకుంటారు. పప్పే కదా ఇది, వేయక్కర్లేదు. పసుపు వేసుకుందాం కొద్దిగా.
మజ్జిగ చారు పచ్చెనపప్పు కాంపిటీషన్. మజ్జిగ చారు అప్పడాలు వేయించాను అనమాట పొద్దుట. పావు కిలో. ఇందులో కారం వేసుకునే వాళ్ళు వేసుకుంటారమ్మా, నేను వేయను కారం. ఈ ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ కారం సరిపోద్ది. శనగపప్పు కొబ్బరికాయ ఎల్లోలో ఉంటేనే బాగుంటుంది. సరిపడగా వేసుకోండి అమ్మ ఉప్పు. ఇదిగో ఒక్క నిమిషం ఇలా మగ్గనిస్తే ఇందులో ఏమైనా శనగపప్పులో వాటర్ ఉందనుకో లాగేసుకుంటుంది. సరే ఎంత బాగుందో. రైస్లోనే కాదు రొట్టెలో తినేవాళ్ళు కూడా తినొచ్చు. రెండు కూతలు అనుకో శివుడు పోనట్టు ఉంటుంది. ఇది అనుకో ఇలా పొట్టులాగా వచ్చేస్తుంది, నీరు లాగేసుకుంటుంది. బాగుంది మూకుడు పర్లా. ఇది కిలో మూకుడు. ఇది ఉప్పు చూసుకుందాం, సాలపోతే వేసుకుందాం బంగారం. సరిపోయింది, ఎక్కువ పట్టదు. అదిగో ఒక 5 నిమిషాలు మగ్గిందమ్మా, నీరు కూడా లాగేసుకుంటుంది. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుందాం అంతే. ఆవకాయ మాగాయ నిమ్మకాయ అన్నిట్లకి సూపర్. అది నెయ్యి ఎప్పుడు వేడి చేసుకుని వేసుకోవాలి, ముద్ద కింద వేసుకోకూడదు రైసులైనా సరే. అది దానికో అలాగా అరిగిపోద్ది టక్కుమని. ఇదిగో చూసారు ఎలాగొచ్చింది పొడిగా, ఒక్క కోతకి ఎంత పొడిగా వచ్చింది. ఇదిగో ఆయిల్ కూడా ఎక్కువ పోసుకోలేదు, కరెక్ట్గా ఇదిగో అంటుకోలేదు కూడా.
బాగుంది, చాలా దలసరిగా ఉంది మూకుడి. ఏమన్నా అవకాశాలు ఉంటే కొనుక్కోండి అమ్మా, ఆఫర్లు పెట్టాడు కదా చక్కగా. అవకాశం ఉన్నవాళ్ళే సుమా. ఓకే బంగారం, మరి నచ్చితే ఇలా కొనుక్కోండి, నచ్చితే ఇలా వండుకోండి. శనగపప్పు కొబ్బరికాయ వండుకోని వాళ్ళు ఎవరు ఉండరు, వండుతారు. పూర్వీకుల కూర అది, కొత్త కూర ఏం కాదు. అప్పట్లో ఇలాగే. ఇప్పుడు నవరాత్రులు కాబట్టి మనం కొబ్బరికాయ వేసి వండుకుంటున్నాం. ఇప్పుడు మన నవరాత్రుల్లో కొబ్బరికాయ ఎన్ని విధాలుగానే వాడుకోవచ్చు. ఇప్పుడు ఉంటుంది కాబట్టి వంకాయ వండుకోవచ్చు, బీరకాయ వండుకోవచ్చు. అది ఇప్పుడు ఇంట్లో మాలలు వేసుకునే వాళ్ళు ఉన్నారు, ఎల్లుల్లిపాయ తప్పించి మనం అన్నీ వేసుకోవచ్చు. అది ఎల్లుల్లిపాయ మసాలా లెక్క వస్తుంది కాబట్టి ఎల్లుల్లిపాయ వేయకూడదు అంతే. కానీ పైన పండి అన్నీ కూడా వేసుకోవచ్చు. ఓకేనా బంగారం? ఇలా చేసుకోండి సింపుల్గా. ఓకేనమ్మా? మరి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మరి అందంగా ఇంకా తెలియని వాళ్ళందరికీ చెప్పి ఫ్రెండ్స్కి నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తుంది మీ సాయమ్మ. ఓకేనా? Bye bye.